వెంకటగిరి శాఖ పద్మశాలయుల కళ్యాణ మండపంలో ఆదివారం వినాయక మండపాల నిర్వాహకుల అభినందన సభ కార్యక్రమం జరిగింది ఈ వెంకటగిరి పట్టణ పరిధిలోని ఇరవై ఐదో వార్డులకు సంబంధించి వినాయక చవితి వేడుకల్లో గణేష్ మండపాలు ఏర్పాటు చేసిన సుమారు యాభై మంది నిర్వాహక కమిటీ సభ్యులకు అభినందన కార్యక్రమం జరిగింది విశ్వ హిందూ పరిషత్ వెంకటగిరి సభ్యులు వారికి జ్ఞాపికలు అందించి అభినందనలు తెలియజేశారు అనంతరం ముఖ్య వక్తగా విచ్చేసిన విశ్వ హిందూ పరిషత్ విభాగ్ ప్రముఖ డాక్టర్ భరణి కుమార్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలు దేశంను ధర్మాన్ని ఎలా పరిరక్షించాలి యువత సేవా కార్యక్రమాలలో తమ వంతు బాధ్యతలను వివరించారు విశ్వ హిందూ పరిషత్ వెంకటగిరి అధ్యక్షులు వడ్లముడి భాస్కర్ మాట్లాడుతూ యువత గణేష్ ఉత్సవాల నిర్వహణతో పాటుగా హిందూ ధర్మం గొప్పతనం సేవ గురించి అవగాహన కల్పించాలన్నారు ఈ కార్యక్రమంలో హిందూ పరిషత్ సభ్యులు విశ్రాంత ఉపాధ్యాయులు పునుకోటి సుబ్రహ్మణ్యం డాక్టర్ ఆవుల రామాంజనేయులు అవ్వారు శ్రీనివాసులు అలిమిలి మల్లికార్జున్ రవి సుంగర రవి న్యాయవాది గాంధీ నరసింహులు తదితరులు పాల్గొని ప్రసంగించారు आई डॉक्टर बी महेश फाति नरेंद्र बाबू रण लोकेश और ये कौन कौन है टीसीओ डीवी के डी रणनेश सी एच आरिश रण కూడా కొన్ని బహుమతులు అందించాలి కూడా سر اندر سپائل سر اپنے شامل منی کٹا پر داوا ورو کي ڏيجي ٿو چيسي چيسي చరణ్ సేనత జానీ భద్రవర్డ్ అనుకొని కేన శిరీష్ 3 నరేష్ భద్రవర్డ్ రేకుం చెరవాలి కణిమేలమకుడి ఏ శిరీష్ 10 నరేష్ దినేష్ భద్రవర్డ్ ఒక చోట అక్కడ రిజిస్టర్ ఉన్నారు తదుపరి చాక్రిపేటాల పరిధిలో వాళ్ళకి సేన్ 44 భద్రవర్డ్ ప్రజారిత నిరంతర

ష్యత్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమానికి మీరందరూ కలిసి రావడం చాలా సంతోషకరం అదేవిధంగా మేము ఇరవై ఐదు వార్డులు సర్వే చేసేటప్పుడు మీరు వినాయక కార్యక్రమాన్ని నిర్వహించడం వరకు మీరు చేసినటువంటి కృషి మేము కళా చూడడం జరిగింది చాలా తపనతోటి అసలు అది ఎంత ఉత్సాహంతో అంటే మహాగణపతి యొక్క కార్యక్రమం నిర్వహించాలంటే వాళ్ళు నలభై రోజుల నుంచి ముప్పై రోజుల నుంచి యోజన చేసి కష్టపడేటువంటి తత్వంతో యువత ఎంతో ఉత్సాహంగా వినాయక కార్యక్రమాల్లో పాల్గొంటున్నాయి చాలా సంతోషం ఇలాగే నేను ఇంకా భవిష్యత్తులో బాగా వైభవపేదంగా చేయాలని మనసారా కాంక్షిస్తున్నాను అదేవిధంగా భాస్కర్ సార్ చెప్పినట్టుగా శోభాయాత్రలు ఉత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి కానీ ముగింపు వేడుకలు అనేవి కొంచెం తక్కువ మందితో సంఖ్య తక్కువతో చాలా అంటే అంత వైభోపేతమైనటువంటి స్థితిలో జరగడం లేదనేది నా అభిప్రాయం మనం అందరం కూడా ముఖ్య కమిటీ సభ్యులు పెద్దలు ఎవరైతే గత ఎన్నో సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి మండపం పెద్దలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సమావేశమయ్యి అంతా కలిసి ఒక శోభాయాత్రగా ఇప్పుడు అటువంటి నుంచి మొత్తం అంత కలిపి ఒక శోభాయాత్రగా అది మూడు రోజులు అనుకున్నా రోజు అనుకున్నా మన సమయాన్ని బట్టి మన వెసులుబాటుని బట్టి మనం నిర్ణయం చేసుకునేసి ఒక పెద్ద శోభాయాత్రగా మేము హనుమంత్ శోభాయాత్ర చేస్తాం సంవత్సరంలో ఒకసారి అట్లా సంఘటితంగా అందరం కూడా కలిసి ఒక పెద్ద గణేష్ శోభాయాత్ర నిర్వహించాలని మీ అందరి సహ సహకారాలు ఆ కమిటీ సభ్యుల యొక్క పెద్దల యొక్క సహకారాలు కావాలని

ఎందుకంటే గణేష్ మండపాలు నిర్మించాలంటే పెద్దవాళ్ళు గొడవ ఉండాలంటే ఉత్సాహంతో ఎంతో ధనం స్నేహము తర్వాత కష్టము ఇవన్నీ ఉంటాయి దాని వెంట అది పెద్దవాళ్ళు పడాలంటే కొన్ని పరిస్థితి లేదు దాంతో ఉత్సాహంగా పిల్లలు ఈ మండపాలు నిర్మించుకుంటారు కాబట్టి డిగ్రీ నేను బాగా నేను అనుకుంటున్నాను అయితే ఈ మండపాల నిర్వహణలో పెద్దవాళ్ళ పాత్ర కూడా ఉండే ఆ యొక్క మండపాల నిర్వహణ ఆధ్యాత్మిక శోభను సంతరించుకోవడానికి అవకాశం ఉంది కేవలం మనము కడావుడిగా ఏదో మండపాలు పెట్టేసి ఎంతో ఖర్చు పెట్టడం ఎంతో కష్టపడటం కానీ అక్కడ ఆధ్యాత్మికత శోభ లేకపోతే అది పరిపూర్ణత సాధించినది సాధించలేదనే నా అభిప్రాయం కాబట్టి పిల్లలకి అక్కడ ఉన్నట్టు ఆ మండపాల దగ్గర ఉన్నట్టు పెద్దవాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం ఉద్యోగం చేసుకుని అక్కడ ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన మన భారత ఈ భారతీయత మన యొక్క దేశభక్తి వయోభక్తి వీటి గురించి కూడా మనం పిల్లలు బోధించినట్లయితే ఆ వేదికని మనము ఏదైనా సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అంతేకాకుండా ఈ ఈరోజు మన హిందూ పదార్థాకారి ముఖా కూడా డబ్బులు సంపాదించాలి ఉద్యోగం చేయాలి వ్యాపారాలు చేయాలి గామ్యకాలకు వెళ్ళాలి ఈ ఈ యొక్క ఆలోచనలు ఉన్నారు తప్ప మన యొక్క భారతీయ సంస్కృతి సంప్రదాయం పట్ల ఏమాత్రం అవగాహన నాకు తెలిసిన తర్వాత నాలుగు ఐదు తరగతులప్పుడు అఖిల మండలం గ్రామం మా గ్రామంలో మొత్తం వంద ఇల్లుండే వంద వాళ్ళలో అంటే రకరకాల కులాలి అందరూ హిందూ బంధువులు గ్రామంలో నడపడులో పచ్చ పండు దాన్ని పెద్ద పెద్ద రసం హైట్ కావద్దు బాగా ఎత్తు కాబట్టి మాత్రం చిన్న గణేష్ యొక్క రకం ఉండే అయితే మా నాన్నగారు వినాయక చవితి వచ్చినప్పుడు మేము చిన్నప్పుడు ఉన్నప్పుడే ఆ ఈ పత్రి తీసుకుందామని చెప్పి ఆయన చెప్పిన లిస్టు ప్రకారం మొత్తం అన్ని ఆకులన్నీ తీసుకురావాలి తీసుకొచ్చి ఆ రసపాండ పైపడేకై పట్టుకొని కాలం అయితే ఆ హైట్లో అక్కడికి స్వామివారు మీరు పూజించి ఆ బ్రంతా పెట్టి ఆయనకి మాయను అక్కడ టెంకాయ పట్టణం అన్ని చేసిన తర్వాత మళ్ళీ ఇంటి దగ్గరికి వెళ్ళి మళ్ళీ పూజ చేయడం ఆ పసుపు ముందు చేసి గరికి పెట్టి అక్కడ వినాయకుడిని గతిమలాగా ఏర్పాటు చేసి తర్వాత వినాయకుని యొక్క బ్రత కథ ఇన్ని చేసి మా గ్రామంలో అందరూ హిందో కానీ అక్కడ చిన్న చిత్రంగా చూసేవాడు మీరేంటి ఇక్కడ వినాయకుడు చేశారు మా ఇంటి దగ్గర ఒక కథ ఏంటి అలాంటి అందరు కూర్చునేవాడు మా దగ్గర మా మేన ప్రాబ్లం మా మేన వాళ్ళు అంత మనకు వాళ్ళు వచ్చే దగ్గర చూసేవాడు ఇక మా ఒక ఇంటితో మేము ప్రారంభం చేశామని చెప్పడానికి కారణం ఏంటంటే అంత అవగాహన లేదు ఆ కొన్ని ఇళ్ళల్లో మాత్రం చేస్తున్నాం మా ఊర్మతో నేను ఒకరు చేసేవాడు రాము రాము అది చాలా బాగా పెరిగింది చేయడం తర్వాత నేను టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత ఒకరిలో ఒకరు మా మామని చూసి వాళ్ళు చేస్తున్నారు కదా మా మానవాడు చేయాలి ఉండదు ఏంటంటే మీరు చేయడం అంటే చాలా బాగున్నప్పుడు అంత బాగా చదువుతున్నారు గొప్ప గ్రామంలో ఉన్నది వాళ్ళ ఐశ్వర్యలు అయినది ఒకదానిలా ఉంటుంది అలా భక్తి ఉండదు అనుకున్న అలాంటిది ఇప్పుడు మనం నేను లాయర్ అయిన తర్వాత ఆ టువంటి తర్వాత ఇప్పుడు మనం మేము మా గ్రామం పెడితే ప్రతి ఇంట్లో పూజ కాకుండా ఉండే వందలలో ప్రతి ఇదికి వినాయక వినాయక మండపం ప్రతి నీటిలో పెట్టేస్తారు ఎంత గ్రాండ్గా చేశారంటే ఎంత గ్రాంధిగా చేశారు యువ యువత మరి ముఖ్యంగా యువత వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్న బెంగళూరు హైదరాబాదు చెన్నైలో ఉన్నాడు కూడా మొన్న నాయకులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొంది అంటే దీనివల్ల ఉపయోగం ఏంటంటే మన భాస్కర్ గారు చెప్పినట్టు బెంగళూరులో జరిగిన సంఘటన కావచ్చు ఒక చిన్న గీత ఒక పెద్ద గీత చిన్నది కాదు పక్కన పెద్దది కావాలంటూ మన హిందూ పనులు అందరూ ఇలాంటి ఉత్సవాలు అతి పెద్ద ఎత్తున చేయడం వేయడం వల్ల వాళ్ళు పచ్చబడిపోతారు వాళ్ళ మీద మనం చేసేటువంటి ఉత్సవాలను మన దేవుడికి ఆ పూజ కార్యక్రమాలు నివేదన ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళలో కలుగుతుంది పై కలుగుతుంది ఫస్ట్ వీడు వంద కోట్ల మంది తొంభై కోట్ల మంది మామయ్య వీడు సహనంగా ఉంటారు ఏ మాత్రము ఏ మాత్రం వాళ్ళతో ప్రతిఘటిస్తే వాళ్ళు తిరిగి చేస్తే మనం ఎక్కడో వెళ్ళిపోతాము దీనికి ఉదాహరణ ఇలాంటి ఉత్సవాలకు ఎంత కలిసికట్టుగా చేస్తున్నారు అనేటువంటి వాళ్ళకి మనసులోకి ఎంత అందులో నిమజ్జనం పోతే దాని అలా చెప్పినట్టు ఒక చిన్న అది ఉంది ది వినాయక నిమజ్జనం చేసేటప్పుడు మనం కూడా ఎంతో అద్భుతం ఉంది నిన్న నిజానికి సంబంధించినటువంటి మనం నృత్య గీత దాంతో మనం డ్యాన్స్ చేయొచ్చు తప్పేం కాదు నృత్యము దాంతో చెప్పాడు బత కట్టలో చెప్పాడు ఆ రోజు నృత్య గీత ఆయన చేయించండి అయితే ఇప్పుడున్నటువంటి సినిమా పాటల్లో ఉన్నటువంటి ఈ మామూలు డ్యాన్స్ పాటలు కాకుండా భక్తికి సంబంధించినటువంటి ఆ పాటలలో మనం మనం నృత్యం చేస్తున్నాం ఎగురుతాం ఆడదాం పాడతాం అలాగే నిమజ్జనం చేస్తే అంటే ఇంకొకరించి మనకి అలా చుమకాలి నా యొక్క అభిప్రాయం మాకు సాగర్ లాంటి లేదు మనకు రాష్ట్ర ప్రభుత్వం నీళ్ళు కానీ తిరుపల్లలో నీళ్ళు మనకు కొనగం మన వాళ్ళు ఒక ఇరవై బొమ్మ పది బొమ్మ పది బొమ్మ పెడుతున్నారు అక్కడ ఆ నేలలో మనం నిమజ్జనం అంటే పూర్తిగా మునగట్లేదు మనమేమో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా స్వామివారిని అద్భుతంగా పూజ చేస్తున్నాం కానీ తీసుకోపోయి నిమజ్జనం చేసేటప్పుడు అని ఎత్తి అలా మానేస్తున్నా కదా మునిగిపోతే ఏ బాధ లేదు మునగకపోతేనే స్వామివారు కాళీ తీడదో లేదు ఇంకో విధంగా ఉంటాదో అది చూసినప్పుడు చాలా బాధాకరంగా తిట్టి ఏ కారణం అంటే సంప్రదిగా నీళ్లు కానిపోతే ఉంటే మురిగిపోతే కొడుకు నిలిపకది కరిగిపోది లేకపోతే అయిపోతుంది కానీ మనకు అలాంటి సౌలభ్యం లేదు దీనికి అందరికీ మార్గం ఏంటంటే దయచేసి ప్రతి ఒక్కరూ ఒక ఐదు అడుగులు ఆరు అడుగులు గొప్పలే కాక జరిగితే మనం ముందుగానే ప్రభుత్వం వాళ్ళకి అయ్యా నీళ్ళు దండిగా వదండి మేము నిమజ్జనం చెయ్యాలి అని మనం చెప్పగలిగే స్థాయిగా పోగలిగితే ఎక్కడ మన కనపడకుండా మూడు రోజుల పాటు ఎంతో శ్రమ కోర్చి ఆ బొమ్మ రంగులో బొమ్మ తెచ్చి పూజ చేస్తున్నాం కానీ నిమజ్జనం చేసినప్పుడు మాత్రం నిన్న బెంగళూరులో నిమజ్జనం చేస్తే చిన్న బొమ్మలు పోతాడు రాలేసిన ఏమో భద్రంగా వాళ్ళకి గౌరవంగా పెట్టి పంపించాడు బొమ్మలు ఆనస్ట్ చేసి స్వామి చెల్లిలో పెట్టారు విగ్రహం బొమ్మని అంటే మన భారతదేశంలోనే మనం పూజించే మన వినాయకుడిని చెల్లిలో పెట్టారు మన పైన రాలేసిన వాళ్ళు మాత్రం భద్రంగా పెట్టి ఏమైనా ఏం చేయలేదు ఇక్కడ రకరకాల సమస్యలు పెట్టుకోవాలైతే రకరకాల సమస్యలు కరెంటు రావట్లేదు లేకపోతే బొమ్మకి మరి తెచ్చి పెట్టకూడదు పెట్టాలైతే దీనికి రేటు దీనికి డబ్బులు పెట్టాలి ఎందుకంటే మా అందరిలో ఐక్యత లేదు కాబట్టి మన పెట్టేవాళ్ళందరము మన బంధువు మన పిల్లలు వినాయక చవిగా మన సందులు అందరితో మన వీధులు అందరితో ఇంత ప్రత్యేకంగా ఈ వినాయక చౌదరి ఈ గణేష్ మండప నిర్వాహకులు ఇంత సక్సెస్ఫుల్గా ఇంత విజయవంతంగా చేస్తారు ఇక్కడ చిన్న విషయం కాదు ఇది ఒక యూనిటీ గ్రౌండ్ లెవెల్ నుంచి మనం మన ఒక మండపం పెడుతున్నాము వినాయక అంటే ఆ రోజు నుంచి ఆ నిద్రపడదు ఎంత సైజు బొమ్మ కావాలి ఎలా ఆయాణం చేయాలి మండపం ఎంత ఎత్తు ఉండాలి ఏ కళ హ్యామీ వేయాలి ఎవరైనా ఇన్వెట్ చేయాలి ఎంత చక్కగా వసూలు చేయాలి ఎలా ఖర్చు పెట్టాలి ఎంత చేయాలి ఇట్లా మన సొంత ఇదిలో ఎంత బాధ్యతాయుతంగా చేస్తామో అంతే బాధ్యత చేసాము అప్పుడే సక్సెస్ఫుల్ అవుతుంది సో మన ఊళ్ళో ప్రతి మంట పొంగరాలు చాలా చక్కగా చేశారు ఈసారి సో ఒకసారి అందరికీ అభినందన ప్రతి ఆ మూడు రోజుల చేయకపోతే కాబట్టి దీనికి మీరు అందరూ అర్హులే ఇంకా సార్ చెప్తున్నారు మతం మత హిందూ మతం అనేది ఈ రోజు వచ్చింది కాదు మరమూడు వందలు మొదలాయ్ పరిపాలించినప్పుడు ఇక్కడ హిందూ సామ్రాజ్యం కావాలని విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి అక్కడ కృష్ణ అదేవిధంగా కొంతకాలానికి ముస్లింస్ డామినేట్ చేసి దాన్ని మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ పదహారు వందలతో ఇంకో మార్పు కుటుంబం వచ్చింది అప్పుడు కొంతమంది అక్కడ కూడా వాళ్ళని వ్యతిరేకించి మళ్ళీ ఒక సామ్రాజ్యాన్ని శివాజీ స్థాపించారు అక్కడ మరాఠీ సామ్రాజ్యం అక్కడి నుంచి వచ్చింది గణేష్ ఉత్సవాల కమిటీ అక్కడి నుంచి మొదలైంది పంతొమ్మిది వందల ఐదులో లాల్ బాల్ పాల్ లాలజపత్రాయ్ బాలగ్రాజన్ తిరక్ విక్రీ చంద్ర పాల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని దేశం చేయాలి గణేష్ ఉత్సవాలు చేయాలి బాలగంగా ముందుకు ముందుకొచ్చి స్వరాజ్యం నా జన్మ హక్కు పోరాటం చేస్తూ ఏర్పం చేయడానికి ఈ గణేష్ ఉత్సవాలన్నీ స్థాపించబడి అక్కడి నుంచి మొదలైనటువంటి ఉత్సవాలు నల్లారెడ్డి గారు చెప్పి నలభై ఐదు సంవత్సరాల క్రితం వెంకటగిరిలో కూడా పాత బస్టాండ్ లో ఒకే దగ్గర పెట్టారు మేమంతా చిన్నపిల్లలు కాలేజ్ చెందినప్పుడు వినాయక చవి పొద్దున ఇంజనీన్ దగ్గర చేస్తున్నప్పుడే కూడా సాయంత్రం అక్కడ కార్యక్రమాలు చూడడానికి వెళ్ళేవాడు నీకు బహుశా తెలుసు కానీ మద్రాసులో ఎనభై తొమ్మిది సంవత్సరాలు సంగీతం శ్రీనివాసరావు డైరెక్టర్ టీ షర్ట్ జీన్స్ ప్యాంట్ వేసుకొని వచ్చాడు స్టేజ్ మీద కూర్చున్నాడు అందరూ అడిగారు ఏంటో టీ షర్ట్ చేసుకుని వచ్చాడు కాలం మారింది మన మారే ప్రతి పిల్లలు ఒక్కోరు ఇంట్లో నాకు టైలిచ్చారు మా బాబా ఆ త్వరకన్నా సంతోషం సందర్శన చేస్తూ వచ్చానని చెప్పాడు కాబట్టి మనం మారాల్సిందే సార్ చెప్పినట్టు ఒకే నేను పెట్టుకునేది జనం పెరిగాం మళ్ళా తత్వం పెరిగింది దేశభక్తి నేను పెరిగింది చాలా పైరు భక్తి పెరిగింది ఈ విధంగా చేస్తుంటూ పోవచ్చు నేను వేరే మతాన్ని తీర్చబల్చింది కానీ మీకు అందరికీ కూడా క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరులో అశోకుడైన ఆయన ఈ దేశాన్ని పరిపాలించాడు క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఆరు అంటే ఇప్పటికి రెండు వేల మూడు వందల యాభై సంవత్సరాల క్రితం క్రీస్తు శక్కు వచ్చింది రెండు వేల ఇరవై నాలుగు వచ్చి అన్ని తీసుకున్న సంవత్సరాలు ఏంటి రెండు వేల ఇరవై నాలుగు అంతకుముందే మా అమ్మ హిందూ మతం ఉంది అదేవిధంగా ఎక్కువ మతం తీసుకోండి ఏదైనా మన తర్వాత దీనికి ఐదు వేల సంవత్సరాలు చరిత్ర ఉంది ఎందుకంటే ఈ రోజు కూడా అశోక్ చెట్లు నాటించాడు బాబా చూపించి ఉంది కానీ మా మతం చాలా ముందున్నాం కాకపోతే ఏమైందంటే రాజీ మతం మొహరాజు న్యాయ లేక ముస్లిం న్యాయ లేక వెయ్యి సంవత్సరాలు భారతదేశం పరిపాలించాడు ఆ మతం అయితే అప్పుడు కష్టమైన పరిస్థితుల్లో వాళ్ళు అంతేగాని భారతదేశంలో ఏదైనా పద్ధతులు అప్పట్లో ఏం లేదు ఇప్పుడు కొన్ని పద్ధతులు మారే ఆచారాలు సంప్రదాయాలు సంస్కృతులు ఏదైనా అన్ని మరి ఏమైనా కూడా ఈ రోజు పర్యావరణ మేలు చేయడానికి ఈ ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం ఇక్కడ అందరూ అంటే చాలా అద్భుతమైన ప్రయత్నాలు కూర్చున్నాం యాక్చువల్గా కూర్చోవలసింది కూర్చోవాలి రివర్స్ లో ఉండాలి మండపాల వాళ్ళు నిర్మించిన వాళ్ళు పైన ఉండాలి పెద్దతరం వాళ్ళు చూసుకున్న వాళ్ళ కింద ఉండాలి కానీ అలా మీ సంఖ్య ఉంది కాబట్టి తక్కువ సంఖ్య మాది కాబట్టి కూర్చున్నాం ఏం లేదు ఎందుకంటే మనకి హనుమాన్ చైత్ర యాత్ర కూడా జరపడం మీ అందరికీ తెలుసు నేను చాలా సందర్భాలు తిరుపతిలో ఒక రెండు సార్లు అడిగా చాలా అద్భుతంగా చేశారు హనుమాన్ చైత్ర యాత్ర మళ్ళీ ఏమైనా కార్యక్రమాలు ఉంటాయా మధ్యలో ఏమైనా చేస్తారా మరి యువతని లేదు లేదంటే మళ్ళీ హనుమాన్ చైత్ర యాత్ర అన్నారు మరి సంవత్సరంలో ఏం చేస్తారు మీరు ఆన్సర్ లేదు వాళ్ళ దగ్గర ఇక్కడ కూడా రెండు సార్లు వచ్చినప్పుడు అడిగా ఏమంటే వినాయకుడు విగ్రహాలు పెడుతున్నారు కదా మంచిగా కార్యక్రమాలు చేస్తున్నారు ఇంకేమైనా తర్వాత ఏమైనా ఉంటాయా అని అడిగారు అంటే దసరాకి లేదో కొంతమంది మంది అమ్మవారి విగ్రహాలు కూడా పెడతాను అవి కూడా ఉత్సవాలు చేస్తామన్నారు సరే వినాయకుడు చెప్పారు దసరా అయితే ఇంకేమన్నా ఉంటాయా ఉత్సాహంగా అంటే ఏమీ లేదు సమాధానం మరి ఈ వినాయక మందిరాల ఆధారంగా దర్దాపుల్లో ఒక్కొక్క వినాయక మండపంలోనూ పదిహేను నుంచి ఇరవై మంది కుర్రవాళ్ళు వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా ఒక పదిహేను ఇరవై రోజులు వాళ్ళు ఆ పదిహేను ఇరవై రోజులు గమనిస్తే చాలా తక్కువ సమయం నిద్రపోయి ఆహారం కూడా ఎప్పుడు తీసుకుంటున్నారు ఎప్పుడు తీసుకోలేదు తెలియకుండా సమాజంలో మమేకమైపోయి అన్ని రకాల బాధ్యతలు వాళ్ళ భుజుల మీద వేసేసుకుని ఇంట్లో పెళ్లి కంటే ఎక్కువ పడిపోయి వాళ్ళ సొంత ఇంట్లో పెళ్లి కంటే ఎక్కువ వాడవాడి పడిపోయి చేశారు అంటే వాళ్ళ అభిరుచులు తగ్గట్టుగా కూర్చుని పది మంది పది రకమైన ఒక మంచి వినాయకుడు కోటా కోటిగా వాళ్ళ వినాయకుడిని పట్టుకొస్తే మనం ఇలాంటి వినాయకుడి కావాలి అంటే వినాయకుడిది కూడా మనకు అనుగుణంగా మన భారతదేశంలో ఎంత స్వేచ్ఛ అంటే భగవంతుడు ఇలాగే ఉంటారని రూల్ ఎక్కడా లేదు అందుకని వినాయకుడు చూస్తే వందల రకాల గ్రహాలు మన నేను ఒకటి చూసా ఒకడు చీర కట్టేసి ఉంచారు పూర్తిగా సత్యస్వరూపిణి రూపంలో ఉన్నారు నాయకుడు ఆశ్చర్యపోయింది ఇప్పుడు అంటే మనకు వైవిధ్యం కావాలి భారత సమాజానికి వైవిధ్యం కావాలి ఎప్పుడు కూడా నువ్వు ఈ ఒక పుస్తకాన్ని చదవాలి ఒక దేవుడిని నువ్వు కొలవాలి ఈ రకమైన పద్ధతులు లేవు నువ్వు అసలు దేవుడిని కొలవుల మంచిదే తల్లిదండ్రులని కొలువు తల్లిదండ్రుల మీద కూడా ఇష్టం లేదా నీ కుర్తిలో దేవుణ్ణి చూసుకో వృత్తిలో కూడా చూసుకోవా ప్రకృతిలో చూసుకోము అంత స్వేచ్ఛ అనమాట అంత ఇచ్చి నీ ఇష్టం నువ్వు అమ్మవారిని కొలుస్తావా అయ్యవారిని ఆ పొలపా ఏమీ లేదు అందరిలో కూడా మరి రాముల వారి కాలంలోనే దేవుని నమ్మనవాళ్ళు అయ్య దశరథ్ మహారాజు మంత్రివర్గంలో ఉండేవాళ్ళు అసలు దేవుని నమ్మని వాళ్ళు అసలు చేయని ఆ కాలంలో అంటే ఏమిటి ఇక్కడ మనకి అంత స్వేచ్ఛ స్వతంత్రం ప్రపంచంలో ఇంకా ఏ దేశంలో లేదు మనం అంత గుర్తుంచుకోవాలి